హాయ్ ఫ్రెండ్స్, మైండ్ మంత్ర ప్రేక్షకులందరికీ welcome to my shorts. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనకు ఒక గమ్యం, ఒక లక్ష్యం, ఒక పట్టుదల ఉన్నవాడు ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతాడు. అది ఎంతటి ఉన్నత శిఖరాలకైనా తీసుకెళ్తుంది. ఒక్క ఆలోచనే, మీ యొక్క లోపల ఉన్న ఒక్క ఆలోచన మనల్ని ఎంతో ఉన్నతి వైపు నడిపించడం జరుగుతుంది. ఇంతకాలం ఎన్నో నెగిటివ్స్ వినుకుంటున్నాం. మంచం ఉన్నంత వరకే కాలు చాపుకోవాలి, అంతకు మించి చాపుకోకూడదు, అంతకన్నా ముందుకెళ్తే ఇంకేమైనా జరుగుతుంది, లేదా ఇంకా అక్కడితో మనము ఇలాంటి నెగిటివ్స్ ఎన్నో మనకు మన పెద్దల నుంచి అంటే వచ్చాయి. ఆ జీన్స్ ప్రకారం మనకు అలవాటు అయిపోయింది అన్నమాట. ఇప్పుడు అప్పుడు అంటే చిన్న చిన్న ఇరుకిరుకు మంచాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చాపుకున్నారు, అక్కడ వరకు ఓకే. నేను వాటిని కూడా కించపరచట్లేను. ఏంటంటే ఇప్పుడు లగ్జరీ లైఫ్, ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది. మనం ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మనకు కావాల్సింది ఏంటి? డబ్బు, సంపద, ఐశ్వర్యం. ఈ డబ్బు, సంపద, ఐశ్వర్యం మీదనే మన షార్ట్స్ ఉంటాయి. ఎవరైనా సరే డబ్బు సంపాదించుకోవాలి అన్న కసితో ఉన్నవారు ఖచ్చితంగా మన షార్ట్ వీడియోస్ చూసి ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. ఒక గురువు మాట్లాడతాడు, మౌనంగా ఉంటాడు. ఒక యోగి మాట్లాడడు, ఒక క్రియేటర్ అనేవాడు మాట్లాడడు. మనం ఏంటంటే, మనం ఏదైతే మనము అంతర్లీనంగా మదన చెందుతామో అదే క్షీరసాగర మదనం అని అంటారు. అంటే నీ లోపల ఉన్న అంతర్లీన శక్తి ఏదైతే ఉందో, నిగూఢమైన శక్తి, దాన్ని నిన్ను నువ్వు ఎప్పుడైతే ప్రశ్నించుకుంటావో, అంటే నీ లోపల ఒక వ్యక్తి ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే ఆలోచించడం జరుగుతుందో, అది నీ ఇన్నర్ నుంచి ఒక వాయిస్ అనేది వినిపిస్తుంది. అంటే నువ్వు ఎప్పుడైతే ధ్యానంలోకి డెప్త్గా వెళ్ళి నిన్ను నువ్వు అన్వేషించుకుంటూ ముందుకు సాగుతావో, నీకు ఆటోమేటిక్గా నీకు సిక్స్త్ సెన్స్ పవర్ అనేది వస్తుంది. అంటే ముందు ఏం జరగబోతుంది అనేది నీకు ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎంత ఒక 10 డేస్, 10 డేస్ వరకు మీరు మీలో మీకు ప్రవేశించి మీరు ఏదైతే కోరిక కోరుతున్నారో దాని వైపు దృష్టి మరల్చినట్టయితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే, మనం ఏదైతే పరంపరంగా ఆలోచన చేసి, మనం దేని మీద అయితే ఆలోచన చేసి దాని యొక్క అనుభూతి మనం పొందినట్టు ఆ అనుభూతి పొందడం జరుగుతుందో, 100% మీ యొక్క శక్తి అనేది మీకు నిగూఢీకృతమవుతుంది. అది ఖచ్చితంగా వాస్తవ రూపం దాల్చడం జరుగుతుంది. మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఒక యోగులు కానీ, మునులు కానీ, ఋషులు కానీ, వీళ్ళు ఏంటంటే తపస్సు చేసుకుంటారు. ఇప్పుడున్న ఈ కలియుగ ధర్మం ప్రకారం ఇప్పుడు అంత టైం లేదు ఎవరికి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఫాస్ట్ జనరేషన్, అంటే ఇంకా ఫాస్ట్ అనేది జరుగుతుందన్నమాట.